ఒకవేళ ఇండియా, చైనా అండ్ రష్యా లాంటి BRICS దేశాలు BRICS కరెన్సీని తీసుకొస్తే ఏమవుతుంది? ఫస్ట్, BRICS కంట్రీ సెక్రటరీ కొత్త ట్రేడ్ కాంట్రాక్ట్స్ మీద సైన్ చేస్తారు. అందులో ఎక్స్చేంజ్ వాల్యూస్ అన్ని BRICS కరెన్సీలోనే క్యాల్కులేట్ చేస్తారు. కొంచెం టైం పడుతుంది, కానీ ఈ కంట్రీస్ అన్ని వాళ్ళ డీల్స్ని ఫైనలైజ్ చేసినాక వాళ్ళ కొత్త కరెన్సీని లాంచ్ చేస్తారు. అప్పుడు డాలర్ వాల్యూ ఫాస్ట్గా పడిపోవడం స్టార్ట్ అవుతుంది. ప్రపంచం అంతా ప్యానిక్ అవుతుంది. US and European stock markets crash అయిపోతాయి. ప్రపంచంలో 40% పాపులేషన్ BRICS దేశాల్లోనే ఉంది. ఇంకా వాళ్ళు ఒకటే కండిషన్ పెడతారు, BRICS కంట్రీస్ కేవలం BRICS కరెన్సీలోనే ట్రేడ్ చేస్తాయని. అప్పుడు అరబ్ దేశాలు కూడా ఆయిల్ని BRICS కరెన్సీలోనే అమ్మాల్సి వస్తుంది. దీనివల్ల పెట్రో డాలర్ సిస్టమ్కి పెద్ద దెబ్బ తగులుతుంది. డాలర్ ఇంకా డిప్రెస్ అయిపోతుంది. అదే టైంలో BRICS దేశాల అన్ని స్టాక్ మార్కెట్స్ బూమ్ అయిపోతాయి. డొనాల్డ్ ట్రంప్ ఏమంటారంటే, ఎవరైతే BRICS కరెన్సీకి సపోర్ట్ చేస్తుందో ఆ దేశాలతో ట్రేడ్ ఆపేస్తాను అని అంటాడు. కానీ వాళ్ళు అలా చేస్తే యుఎస్ ఎకనామీ ఇంకా ఫాస్ట్గా క్రాష్ అయిపోతుంది. ఫారెక్స్ మార్కెట్స్లో ఉన్న జనాలు డాలర్స్ అమ్మేసి గోల్డ్ని కొంటారు. దీనివల్ల గోల్డ్ ప్రైసెస్ టూ మచ్ అయిపోతాయి. BRICS కంట్రీస్ మీద అండ్ BRICS తో ఉన్న దేశాల మీద దీని ఎఫెక్ట్ ఏముండదు. BRICS కరెన్సీనే యుఎస్ఏకి పెద్ద పీడకల. కావాల్సింది ప్రాపర్ ప్లానింగ్ మాత్రమే. దీనికి క్రైమ్ అండ్ ఎగ్జిక్యూషన్ అనే పేరు పెట్టచ్చు. అమెరికాని డిస్ట్రాయ్ చేసినందుకు డొనాల్డ్ ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ కూడా ఇస్తుందేమో. కానీ ఇలాంటి ఎకనామిక్ వార్ వల్ల ప్రపంచవ్యాప్తంగా సామాన్య ప్రజల జీవితాలు ఏమవుతాయి? మీరేమనుకున్నారు? Let me know in the comment section. Like and subscribe చేయడం మర్చిపోకండి. జై హింద్.